Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు మా మల్బరీ చెట్టు దగ్గరకు అయితే వచ్చేసానండి. చెట్టు నిండా అయితే పూత అయితే ఏమి, కాయ అయితే ఏమి ఎంత బాగా అయితే వచ్చేసాయో చూడండి. ఏంటివి చిన్ని చిన్ని గింజల్లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇదైతే కాయ అండి, చాలా బాగా అయితే వచ్చేసింది. చూసారు ఎంత బాగున్నాయో, ఫుల్గా వచ్చేసాయండి కాయ అయితే. ఈ చెట్టు అనేది వాటర్ పోయక మా అత్తగారు అయితే ఎండబెట్టేసిందండి. కానీ వాటర్ పోయటం వల్ల మళ్ళీ ఇగురేసుకొని మొత్తం ఫ్రూట్ అయితే ఏర్పడిపోయిందండి. చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు ఇలా చెదులైతే పడుతుందండి. ఇవి లేకుండా జాగ్రత్తగా అయితే చెట్లని చూసుకోవాలి. ఇలా చిన్ని చిన్ని నల్లగా చుక్కలుగా కనిపిస్తున్నాయి కదూ, అలా ఉన్నా కూడా పురుగు అనేది తొందరగా వచ్చేస్తుందండి. ఈ పురుగు రాకుండా మందునైతే కొట్టుకున్నట్టయితే మనకి ఫ్రెష్గా ఉంటాయి కాయలు కూడా. పురుగు అనేది అంత తొందరగా పట్టదండి. దీనికి ఏ మందు వాడాలా, ఎలా వాడాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి. ఈరోజు మా చెట్టుకైతే కాయలు ఫుల్గానే ఉన్నాయండి. ఇవి పండాక మరో వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మా వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా వీడియోలు ఖచ్చితంగా సబ్స్క్రైబ్. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.